ఆలు లేదు చూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అనేది గతంలో విన్నటువంటి సామెత. ఇప్పుడు దాదాపుగా థర్డ్ ఫ్రంట్ అట్లాగే తయారైపోయింది. థర్డ్ ఫ్రంట్కి నేను నాయకత్వం వహిస్తాను, నాకు మద్దతు ఇవ్వండి అని KCR పిలిపిచ్చేశారు. మోడీతో పాటుగా కాంగ్రెస్ పార్టీ, అటు బీజేపీ కాంగ్రెస్ పార్టీని రెండింటిని కూడా పక్కనకి తోసేద్దామని పిలిపించారు. దీంతో అర్జెంటుగా మమతా బెనర్జీ ఫోన్ చేసేసిందన్నారు. అయితే మమతా బెనర్జీకి ఈయనే ఫోన్ చేశారు, నా తర్వాత అర్థమైంది. తర్వాత హిమాంశు సోరెన్ అన్నారు. ఆ హిమాంశు సోరెన్ వచ్చేసి సోనియా గాంధీ నేతృత్వంలో ఏర్పాటు కాబోతున్నట్టు ఫెడరల్ ఫ్రంట్లో ఉంటానని ప్రకటించారు. రాహుల్ గాంధీని కలిసేసి మద్దతు కూడా ప్రకటించేశారు. బట్ ఇంకా నాకు చాలామంది మద్దతు ఇస్తున్నారు, పిలుపులు ఇస్తున్నారని చెప్పేసి ప్రకటించుకున్నటువంటి KCR థర్డ్ ఫ్రంట్ లీడర్షిప్ చేద్దామని రెడీ అయ్యారు. ఇంకొక వైపున అర్జెంటుగా భారతీయ జనతా పార్టీతో తెగతెంపులు చేసుకుని కాంగ్రెస్ ఏమో నాడు విడదీసి మోసం చేస్తే ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఇవ్వకుండా అన్యాయం చేస్తుంది, రాష్ట్రం అంతా కూడా అద్భుతంగా తీసుకొస్తున్నటువంటి తమని దెబ్బ కొడుతుంది అన్నటువంటి నినాదంతో దేశంలో ఉన్నటువంటి బీజేపీ కాంగ్రెస్ ఇతర శక్తులన్నీ ఏకం కావాల్సినటువంటి సమయం వచ్చేసిందంటూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు రంగంలోకి వచ్చేసారు. దీంతో థర్డ్ ఫ్రంట్కి మరొక నాయకుడు, లేకపోతే థర్డ్ ఫ్రంట్ను తయారు చేసేటువంటి నాయకుడు మరొకళ్ళు ముందుకు వచ్చేసారు. ఇప్పుడు అర్జెంటుగా Sharad Pawaar రంగంలోకి వచ్చారు. నేను థర్డ్ ఫ్రంట్ను పెడతానంటూ థర్డ్ ఫ్రంట్కి మద్దతు ఇవ్వమని చెప్పేసి ప్రఫుల్ పటేల్ని మమతా బెనర్జీ దగ్గరికి పంపించారు. మరోవైపున కంటిన్యూగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక నవీన్ పట్నాయక్ని, డిఎంకేని, ఏఐఏడిఎంకేని ఇలాంటి వాళ్ళందరినీ కలవడానికి తన దూతల్ని పంపిస్తున్నారు. అంటే తనని ప్రధానమంత్రి అభ్యర్థిగా పెట్టి తోడు రమ్మనమని పిలుపునిచ్చేటువంటి క్రమం. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు అంటే థర్డ్ ఫ్రంట్కి అప్పుడే ముగ్గురు పెద్ద నాయకులు వచ్చేసారు. ఇంకా రేపు పొద్దున మమతా బెనర్జీ వస్తుందా, లేకపోతే నవీన్ పట్నాయక్ లీడ్ తీసుకుంటారా, ఇంకెవరు లీడ్ తీసుకుంటారు, రేపు పొద్దున శశికళ జైలు నుంచి బయటకు వచ్చి ఆమె నాయకత్వం వహిస్తానంటదా, వీళ్ళందరూ కూడా ఇప్పుడు థర్డ్ ఫ్రంట్ అనేటువంటి ఈ మొత్తం వ్యవహారం, గందరగోళపు వ్యవహారం ఎట్లా ఉండబోతుంది అనేది ఇప్పటికే అర్థమవుతుంటుంది. ఇక్కడ దేశంలో ఒకటే కీలకమైనటువంటిది, మనకి ఎవరిష్టము ఎవరు నష్టము ఎవరు కష్టం అనేటువంటిది ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది, ఎవరి వైఖరి వాళ్ళకు ఉంటుంది. కానీ థర్డ్ ఫ్రంట్లు ఏనాడు సక్సెస్ కాకలేదు. ప్లస్ అసలు దేశ ఆర్థిక పరిస్థితుల్ని చాలా వీక్గా ఉండేటువంటి స్టేజ్కి దిగజార్చినవన్నీ కూడా థర్డ్ ఫ్రంట్ పార్టీల రాజకీయాలు. గతంలో నేషనల్ ఫ్రంట్ అయినా, ఆ తర్వాత చేసినటువంటి యునైటెడ్ ఫ్రంట్ అయినా, ఈ రెండు టంట్లు కూడా దేశ ప్రజలకి, వాళ్ళల్లో వాళ్ళ స్వార్థాలకి, ప్రాంతీయ పార్టీల స్వార్థాలకి ప్రజలు బలయ్యారు తప్పించి, అనవసరపు ఎన్నికలను ఎదుర్కొన్నారు తప్పించి దేశానికి ఒరగబెట్టింది ఒరిగింది అయితే ఏం లేదు. కాకపోతే ఒకళ్ళ మీద ఎమోషనల్ కోపాన్ని తీసుకొచ్చినప్పుడు రెండో వాళ్ళని వీళ్ళకి డైవర్ట్ చేసేటువంటి క్రమంలో జరిగేటువంటి రాజకీయాల్ని తేవడంలో ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు సక్సెస్. ఆ సక్సెస్కి అనుగుణంగా మోసపోయేటువంటి ప్రజలుంటే భవిష్యత్తులో కూడా ఏ మలుపు తిరుగుతుంది అనేటువంటిది. ఎంతమంది ప్రధానమంత్రి అభ్యర్థులు ఆల్రెడీ మమతా బెనర్జీ తనేం ప్రధానమంత్రి కాకుండా శరద్ పవార్ను ఇంకొకళ్ళను చేయాలనుకోవట్లేదు. ఇంకోవైపున ములాయం సింగ్ యాదవ్ కోసం అఖిలేష్ యాదవ్ వస్తారు తప్పించి ములాయం సింగ్ని ప్రధానమంత్రిని చేయాలని ఆయన కోరుతారు. లాలూ ప్రసాద్ తను ప్రధాని అయిపోవాలి. ఇంతమంది ప్రధాన అభ్యర్థులు ఉన్నారు థర్డ్ ఫ్రంట్. మరి వీళ్లలో ఎవరు లీడర్షిప్ చేస్తారు, వీళ్లలో ఎవరు అందరినీ కలుపుకుంటారు అన్నటువంటి దాని మీద జాతీయ రాజకీయం ఆధారపడి ఉంటుంది.